Hello all, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? యాక్చువల్గా పిల్లలతో మ్యారేజ్కి వెళ్ళాలండి. వీడియో షూట్ చేద్దామంటే ఎక్కడ కుదరలేదు పిల్లలతో. సో దానికని నేను వీడియోస్ లేట్గా అప్లోడ్ చేయాల్సి వచ్చింది. మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాం. జర్నీ వీడియో నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను. సో మార్నింగ్ వచ్చేసి పిల్లలకి బ్రష్ చేయించేసి ఇంకా వాళ్ళకి పాలు ఇచ్చానంటే పాలు తాగుతూ ఉన్నారు. నెక్స్ట్ మమ్మీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ఇలా పక్క వాళ్ళ ఇంట్లో ఇంకా పసుపు స్నానం చేపిస్తున్నారు. ఇంకా పెళ్లి కూతురు రెడీ చేస్తున్నారు రమ్మంటే ఇంకా బయలుదేరి వచ్చాం. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ అమ్మవారిని ఊరేగిస్తున్నారు. మేము విజయదశమి డే బయలుదేరామండి ఇంట్లో ఇక్కడ బెంగళూరు నుంచి. నెక్స్ట్ డే అక్కడ దిగాము లైక్ ఫ్రైడే. దానివల్ల ఏం చేస్తున్నారంటే విజయదశమి రోజు అమ్మవారిని ఇంకా మంచిగా ఊరేగింపు అలాంటివి అంతా చేసేసి శుక్రవారానికి ఇంకా అమ్మవారిని తీస్తున్నారు. మా మధ్యలో ఇట్లా కనిపిస్తుంది. మొత్తానికి ఇంటికి రీచ్ అయిపోయాం. పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి అండి. మేళాలు వాళ్ళు స్టార్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా శుభకార్యం స్టార్ట్ చేసినప్పుడు మేళాలతో లైక్ పెళ్ళిలో వచ్చేసి మేళాలతోనే మామిడాకులు కట్టాలంట. సో పెళ్లి మేళాలు స్టార్ట్ అయిపోయినాయి. నెక్స్ట్ మామిడాకులు కట్టడం స్టార్ట్ చేశారు. ఇలా మా పిల్లలు కూడా రెడీ అయిపోయి కూర్చొని చూస్తున్నారు. పెళ్లి కూతురు కూడా బయటికి తీసుకొచ్చి పసుపు స్నానానికి రెడీ చేస్తున్నాం. ఈలోపు వాళ్ళ అక్క వాళ్ళ పాప అండి, రీసెంట్గా పుట్టింది. 3 months, third month complete అవుతుంది. తోడు పెళ్లి కూతురు పక్కన మన రిలేటివ్స్ పాపను కూర్చోబెట్టి అక్షింతలు వేసి మా చిన్న వదిన స్టార్ట్ చేసిందండి.
సో పసుపు నానికి ఫస్ట్ బొట్టు పెట్టి.
పక్కన వచ్చేసి మా అక్క వాళ్ళందరూ ఇంకా పక్కన కూర్చొని చూస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళ అత్త కూడా స్టార్ట్ చేసింది. తాంబూలం ఇచ్చేసి పసుపు గంధం రాసేసి నెక్స్ట్ బొట్టు పెట్టేసి ఈ రకంగా స్టార్ట్ చేసాము. సో 1 by 1 పెద్దవాళ్ళందరూ ఐదుగురు ముత్తైదులు వచ్చేసి పాపకి ఇట్లా బొట్టు పెట్టి చేశారు. మధ్యలో కొన్ని ఫొటోస్ తీసుకున్నాం పాపతో వచ్చేసి మా మిహిర్ చిన్న బాబండి. సో ఇది వచ్చేసి మా పెద్దన్నయ్య వాళ్ళ పిల్లలండి. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు సరదాగా ఇలా వచ్చారని చెప్పేసి ఇలా గ్రూప్ వైపు స్వీట్ మెమరీ ఉంటుంది చేసినాం. మా అక్క నెక్స్ట్ మా పెద్దన్నయ్య వాళ్ళ పాప నేను కలిసి ఇలా ఫొటోస్ తీసుకున్నాం. మధ్యలో వచ్చేసి ఇంకా తర్వాత అందరం గ్రూప్ ఫొటోస్ తీసుకున్నామండి. ఈ రకంగా ఫ్యామిలీ ఫోటో ఎప్పటికీ గుర్తుంటుంది. నాకు ఇలా చాలా బాగా ఇష్టం. తర్వాత పసుపు స్నానానికి పాపను రెడీ చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు. పసుపు స్నానం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ పెద్దవాళ్ళు ఐదుగురు ముత్తైదులు వేసి ఇలా ఈ రకంగా లైక్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ రకంగా పెద్దవాళ్ళందరూ అయిపోయింది కదా. నెక్స్ట్ నేను స్టార్ట్ చేశానండి వచ్చేసి. సో నేను మా వదిన తను వచ్చేసి సరిత అని చెప్పేసి నేను ఫస్ట్ 3 టైమ్స్ పోయాలని చెప్పేసి అని అన్నారు. ఇంకా సో ఫోటోషూట్ చేస్తున్నారు కాబట్టి ఒకేసారి పోయమని చెప్పేసారు. ఫస్ట్ స్లోగా పోసాను, సెకండ్ టైం వచ్చేసి ఇంకా ఫాస్ట్గా అలానే పోసేసాను. ఇంకా ఇలాంటి సెలబ్రేషన్స్ వచ్చినప్పుడు అయితే ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎందుకంటే చుట్టాలందరూ ఎక్కడెక్కడ ఉన్న చుట్టాలందరూ వస్తారు, అందరూ ఒక దగ్గర కలుస్తాం. మా అమ్మ వాళ్ళ తరపు, అత్తమ్మ వాళ్ళ తరపు, డాడీ వాళ్ళ తరపు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఈ స్వీట్ మెమరీస్ మనకి ఎప్పుడు గుర్తుంటాయండి. మేము ఉండేది బెంగళూరు, బట్ మా దగ్గర చుట్టాలందరూ దూరంగా ఉంటారు. మేము మాత్రం అక్కడ ఉంటాం. ముందు మా అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఇంకా పాప పిల్లవడంతో వాళ్ళు హైదరాబాద్ వచ్చేసారు. సో మేము మాత్రం ఉన్నాము ఇంకా. సో ఎప్పుడైనా ఫంక్షన్లు అవి ఉన్నప్పుడు రావాలంటే ఇంకా చాలా దూరం అవుతుంది. బట్ ఇలాంటి టైంలో ఎప్పుడో ఒకసారి కలుస్తాం. యాక్చువల్ దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత నేను స్టార్ట్ అయ్యాను. ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ఫుల్ బిజీగా ఉంటారు. నేను వస్తే ఇంకా ఒక్కదాన్ని పిల్లల్ని పెట్టుకుని ఉండాలి, అన్నయ్య వదిన ల్యాబ్కి వెళ్ళిపోతారని చెప్పేసి మా వదిన వేయమని చెప్తాను కదా, వదిన నీకు అందుతుందా, ఎందుకంటే నేను పట్టుకున్నాను కదా అంటే లేదు అందుతుందని పక్క నుంచి అంటున్నారు.
ఇది వచ్చేసి మా అత్త వాళ్ళండి. ఇంకా ఈ రకంగా సరదాగా పసుపు స్నానం అయితే చాలా బాగా చేశారు. ఫోటోషూట్ అయి చేసేటప్పుడు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుని చాలా బాగా చేసాం. ఈలోపు మా పెద్ద బాబు వచ్చాడు, ధ్రువ్ కుమార్ అండి. మా అమ్మ వచ్చేసి ఇలా ఫొటోస్లో పడతారా, వీడియోస్లో పడతారా, పక్కనే నిల్చోపు అమ్మ పక్కన అన్నాడు. ఈ లోపు వచ్చి ఒక లుక్ ఇచ్చాడు అబ్బాయి గారు. ఇక్కడ ఆడేసి వచ్చేసి పిల్లలు ఉంటే చాలు ఇంకా అసలు సరదాగా ఆడేస్తారు, డిస్టర్బ్ అయితే ఏం చేయలేదు. వాళ్ళ పిల్లలు ఎవరు లేనప్పుడు మాత్రం మమ్మీ నాకు బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అన్నాడు. మొబైల్ ఇవ్వాలన్నా కానీ భయం అండి, ఎందుకంటే ఇంకా అసలు ఈ మధ్య చాలా చూస్తున్నాం కదా. సో పసుపు స్నానం అయిపోయిన తర్వాత పూజ కూడా స్టార్ట్ చేసేస్తారు. ఇంకా అందరూ రెడీ అయిపోయి వచ్చేసారు. మా అమ్మను మా అక్క వాళ్ళు ఏదో కావాలి లైక్ ప్రసాదం చేయడానికి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. మా వదిన తిని వచ్చేసి మా రిలేటివ్స్ అమ్మాయి. సో పూజ స్టార్ట్ అయిపోయింది. మొత్తానికైతే పూజ అంతా అయిపోయిన తర్వాత మేము వచ్చేసి హల్దీ మెహందీ ఫంక్షన్ చేసుకున్నామండి. జస్ట్ సింపుల్గా లైక్ నేను ఇది వచ్చేసి పెళ్లి కూతురుకు ఫుల్గా మెహందీ ఈ రకంగా పెట్టారు, చాలా బాగా పెట్టారండి. ఆ అబ్బాయి అయితే ఎక్స్పీరియన్స్ పర్సన్, చాలా బాగా చాలా నీట్గా పెట్టాడు. సో నెక్స్ట్ నేను వచ్చేసి సరదాగా వచ్చేసి ఇంకా ఒక 2 హ్యాండ్స్ మాత్రం ఈ రకంగా మెహందీ పెట్టుకున్నాను. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో.